రోజు స్నానం చేయటం వల్ల ఆరోగ్యానికే కాదు, శరీరానికి కూడా చాలా లాభాలు ఉన్నాయన్న సంగతి మీకు తెలుసా? స్నానం చేయడం అంటే కేవలం మన పరిశుభ్రత కోసమే అనుకుంటారు. మరి కొంతమంది ఏదో చేశామన్న పేరుకు స్నానం చేస్తుంటారు. స్నానం చేయడం వల్ల శరీరంపై ఉన్న బ్యాక్టీరియా, మలినాలు అన్నీ పోతాయి. అంతేకాకుండా మనసు ప్రశాంతంగా, రిఫ్రెష్గా ఉంటుంది. చికాకులు కూడా దూరం అవుతాయి. దీంతో నిద్ర కూడా బాగా పట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాత్రిపూట పడుకునే ముందు కూడా స్నానం చేయవచ్చు. గుండెకు ఆరోగ్యంగా ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. బాడీలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఒత్తిడి, ఆందోళన కూడా దూరం చేసుకోవచ్చు. మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఇంకా రోజు స్నానం చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మరి అవేమిటో ఇప్పుడు తెలుసుకుందామా? రోజు ఉదయం, సాయంత్రం స్నానం చేయడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. గోరువెచ్చటి నీటితో స్నానం చేస్తే గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. అయితే మరీ వేడి నీటితో స్నానం చేయకూడదు. దీనివల్ల హార్ట్పై నెగిటివ్ ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వేడి నీటితో స్నానం చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. రోజు స్నానం చేయటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపడుతుంది. దీంతో చర్మం కూడా మంచి యంగ్ లుక్గా కనిపిస్తుంది. స్నానం చేయడం వల్ల చర్మం కూడా హెల్తీగా ఉంటుంది. చర్మంపై మురికి, డెడ్ స్కిన్ సెల్స్ అటువంటివి ఏమైనా ఉంటే తొలగిపోతాయి. స్కిన్ ఫ్రెష్గా ఉంటుంది. చికాకు, మంట వంటి వాటిని దూరం చేస్తుంది. గోరువెచ్చని నీటితో స్నానం చేయటం వల్ల కీళ్ళ నొప్పులు ఏమైనా ఉంటే అవన్నీ పోతాయి. కండరాలు ఉత్తేజితమవుతాయి. అలాగే రక్త ప్రసరణ కూడా మెరుగుపడుతుంది. గోరువెచ్చని నీటితో స్నానం చేయడం వల్ల జలుబు, దగ్గు వంటి సమస్యలు ఉన్న వారికి ఉపశమనం లభిస్తుంది. హాట్ వాటర్ ఆవిరి నెమ్మదిగా శ్వాసనాళాల్లోకి వెళతాయి. దీంతో శ్వాస తీసుకోవటంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని నీటితో స్నానం చేయడం వల్ల నిద్ర బాగా పడుతుంది. రిలీఫ్గా, తాజాగా అనిపిస్తుంది. దీంతో నిద్ర పడుతుంది. అయితే భోజనం చేయగానే స్నానం చేయకూడదు. స్నానం చేసిన వెంటనే కూడా భోజనం చేయకూడదు. ఒత్తిడి, ఆందోళన ఉన్నవారు చల్లని నీటితో స్నానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాడీ వ్యవస్థపై ఒత్తిడి తగ్గి శరీరం రిలాక్స్ అవుతుంది. స్నానం చేయడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. గోరువెచ్చటి నీటితో స్నానం చేయడం వల్ల పాజిటివ్ ప్రభావం పడి అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు. మెదడు చురుగ్గా పనిచేయడంలో కూడా స్నానం చేయడం వల్ల లాభం కలుగుతుంది. అంతేకాకుండా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ విధంగా స్నానం చేయడం వల్ల చాలా రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు స్నానం చేయడం అనేది చాలా మంచి పద్ధతి. Thank you.